నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. తాజాగా cm revanth reddy చేసినటువంటి వ్యాఖ్యల తీవ్ర దుమారాన్ని రేపుతున్న తెలంగాణ రాజకీయ వర్గాల్లో లక్ష కోట్ల తిన్నటువంటి వాళ్ళు తాగుబోతూ ఎట్లా తెలంగాణ జాతిపిత అంటారంటూ కూడా హరీష్ రావు పైన ఆగ్రహం వ్యక్తం చేశారు cm revanth reddy. ఈ నేపథ్యంలో అసలు నిజంగానే లక్ష కోట్లు తిన్నటువంటి నేపథ్యంలో ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, revanth reddy నిన్న వరంగల్కి సంబంధించినటువంటి సభలో మాట్లాడుతూ లక్ష కోట్లు తిన్నటువంటి వాళ్ళు జాతిపిత ఎట్లా అవుతారు, అసలు లక్ష కోట్లు నిజంగానే ఇదంతా జరిగిందా వ్యవహారం, లేకుంటే కేవలం ఆరోపణలకే పరిమితం?
నమస్తే.
అంటే కాళేశ్వరం ఎప్పటి నుంచో ఉన్నప్పటికి కూడా అది ఇప్పటికి ఇంకా ఎంక్వైరీ దశలో నడుస్తుంది. నిజంగా లక్ష కోట్ల వ్యవహారం ఏంటి అసలు?
ఇప్పుడు లక్ష కోట్లు కాదండి, లక్షల కోట్లు నాకు తెలిసి అయితే లక్ష కోట్లు కాదు, ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసినట్టుగా revanth reddy చెప్తున్నాడు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా అసెంబ్లీలో చెప్పాడు. సరే, అది కొంత అటు ఇటుగా ఉండొచ్చు లెక్కలు, ఏది లక్ష కోట్లు అటు ఇటు ఉండొచ్చు, యాభై వేల కోట్లు అటు ఇటు ఉండొచ్చు, but more or less seven to eight lakhs crores అయితే అప్పు చేసిన మాట నిజం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి మనము అప్పటి ప్రభుత్వం అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ నాకు తెలిసి ప్రతి నెల అంతకుముందున్న అప్పుల మీద ఒక ఐదు వందల కోట్లు ఏదో చెల్లించేవాడు. వడ్డీ వడ్డీ not this thing అప్పు, సో వడ్డీ వడ్డీ కింద ఐదు వందల కోట్లు. ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ భారీ అప్పులు చేయడం వలన ఎవరు కేసీఆర్ గారి గవర్నమెంట్లో మనం ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాం ప్రతి నెల వడ్డీ ప్లస్ అసల్లో కొంత ఉంటుంది కదా, సో కలిపి ఆరు వేల ఐదు వందల కోట్లు.
అవును అవును
సో మన గవర్నమెంట్ అంటే తెలంగాణ గవర్నమెంట్కు ప్రతి నెల ప్రతి ఖర్చు కింద అంటే టోటల్ వాల్యూమ్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది అంటే almost eighteen to nineteen thousand అని revanth reddy చెప్తున్నాడు లెక్కలు. సో పద్దెనిమిది పంతొమ్మిది వేల కోట్లు ఖర్చు ఉన్నప్పుడు ఈ దాంట్లో ఆల్మోస్ట్ వన్ థర్డ్ అంటే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీకే పోతున్నప్పుడు రిమైనింగ్ అమౌంట్ జీతభత్యాలకు, ఉద్యోగుల ఇతర సౌకర్యాలకు, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలకు ఇది నిధుల కొరత ఏర్పడుతుంది. ఈ నిధుల కొరత, ఆర్థిక వనరుల కొరత ఏర్పడినప్పుడు ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. వెల్ఫేర్ స్కీమ్స్ దాదాపుగా ఇప్పుడు వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోతున్నారు, లేదా చేసిన డిలే జరుగుతుంది. ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం revanth reddy కామెంట్స్ దగ్గరకు రావాలి. మనం revanth reddy ఏం చెప్పాడంటే కేసీఆర్ను జాతిపిత అని వాళ్ళు మాట్లాడుతుంటారు. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ క్యాడరు నాయకులు అందరూ కూడా తెలంగాణ జాతిపిత, తెలంగాణకు పెద్ద బాపు అండ్ రకరకాలుగా ఆయనను కీర్తించడము, ఆయనను ఒక దైవాంశ సంభూతునిగా మాట్లాడడం, ఇదంతా మనం చూస్తున్నాం.
నాయకులు.
అయితే revanth reddy చెప్పిన పాయింట్ ఏంటంటే, నేను revanth reddy చేసిన వ్యాఖ్యలు కూడా నాకు కొన్ని ఆక్షేపణలు ఉన్నాయి. అంటే నేను ఆక్షేపిస్తున్నాను. ఒకటి, తాగుబోతు అని అనడం కూడా సరైనది కాదు. ఇప్పుడు తాగడం తాగకపోవడం, ముఖ్యమంత్రి revanth reddy గారు ఆయన మద్యం ముట్టడు, లేకుంటే సిగరెట్ తాగడు, లేకుంటే ఏ రకమైన మనం ఏదైతే సమాజంలో ఆహ్, అలవాట్లు అంటామో, చెడు అలవాట్లు ఏదో సంథింగ్ ఇటువంటివి లేవు.
అలవాట్లు లేవు.
Right. Okay. Well and good. So Revanth Reddy లాగానే అందరూ ఉండాలని కోరుకోవడం అనేది కూడా సరైనది కాదేమో నా ఉద్దేశంలో. కేసీఆర్ అనే వ్యక్తి చాలా ఓపెన్‌గా ఒక ఛానల్‌లోనే చెప్పాడు. నేను తాగుతానని చెప్పాడు. సో ఇక దాంట్లో పర్టిక్యులర్‌గా తాగుబోతు తాగుబోతోడు ఆహ్, అని అనడం లక్ష కోట్లు అన్నాడు. రైట్. ఓకే. లక్ష కోట్ల, రెండు లక్షల కోట్ల ఏమిటి అని దానికి సంబంధించి చెప్పొచ్చు. కానీ ఈ తాగుబోతు అని గాని, లేకపోతే ఇంకా వేరే వ్యసనాలు ఉన్నాయని కానీ, అది ఏంటంటే బిలో the belt అంటాం మనం. అది ఆ రకంగా పర్సనల్‌గా అటాక్ చేయడం పట్ల సహజంగానే ఆహ్, కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని ఆయన రెక్టిఫై చేసుకుంటాడని మనం కూడా ఆశిద్దాం. అయితే లక్ష కోట్లకు సంబంధించిన విషయం ఏంటంటే ఆహ్, లక్ష కోట్లు కేసీఆర్ కుటుంబం దోచుకుందని చెప్పాడు. ఏది eight point fifty nine lakhs క్రోర్స్‌లో లక్ష కోట్లకు పైగా ఈ కుటుంబమే దోచుకుందని చెప్పాడు. దీనికి ఆయన చెబుతున్న బేసిస్ ఏంటంటే, నిజానికి మనకు తెలంగాణ వచ్చిన నాటి నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనం కనుక ఈ టెన్ ఇయర్స్ స్పాన్ అంతా తీసుకుంటే మనకు హైదరాబాద్, రంగారెడ్డి అండ్ సంగారెడ్డి ఈ మూడు జిల్లాల్లోనే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది. అది కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యలోనే పది పదిహేను రోజుల క్రితమే ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఆ రిపోర్టులో కూడా మన తెలంగాణ తలసరి ఆదాయం పెరిగింది. కానీ ఎక్కడ పెరిగింది? ఈ మూడు నాలుగు జిల్లాల్లోనే పెరిగింది. Because ఇక్కడ ల్యాండ్ రేట్స్ బాగా పెరగడం కావచ్చు, ఇతర వనరులు పెరగడం కావచ్చు, ఇండస్ట్రీస్ రావడం కావచ్చు, IT కావచ్చు, వగైరా ఏదైనా తీసుకోండి, ఈ మీ మూడు జిల్లాలోనే సెంట్రలైజ్ అయిపోయి ఉంది. కానీ ఈ మూడు జిల్లాల్లో పర్ క్యాపిటల్ తలసరి ఆదాయం, ప్రజల తలసరి ఆదాయం పెరిగినంత మాత్రాన దీన్ని తీసుకెళ్ళి మొత్తం తెలంగాణకు రుద్దడం సరైనది కాదు.
ఎస్.
తెలంగాణలో ఉన్న మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల సంథింగ్ what ever, దాదాపు నాలుగు లక్షల నాలుగు కోట్ల జనాభా అనుకుందాం. ఈ నాలుగు కోట్ల జనాభాలో అందరికీ తలసరి ఆదాయం పెరిగినట్టు కాదు. అట్లా పెరిగి ఉంటే మనకు అసలు పేదరికం ఉండేది కాదు, నెంబర్ వన్. రెండోది, మనకు బిలో the poverty line ఉండేది కాదు. ఇప్పుడు ఇవాళ మనకు లెక్కలు చూస్తే రేషన్ కార్డ్స్ మనకు ఎన్ని ఉన్నాయి అనుకుంటారు? దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఎట్లుంటాయి తొంభై లక్షల రేషన్ కార్డులు అంటే? ఫోర్ క్రోర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఫోర్త్ అంతే కదా తొంభై లక్షలు అంటే. మరి తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి అంటే బిలో the poverty కింద అంతమంది ఉన్నట్లు లెక్క.
అవును.
అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసే ఆహార పథకం ఇవి కొన్ని వర్తిస్తాయి వాళ్ళకు, ఆ ఫ్యామిలీస్కి. ఇదంతా ఒక ఇష్యూ. బట్ ఇక్కడ ఈ మొత్తంలో అంటే ఈ భూముల పేరు మీద, లేకుంటే రకరకాల వ్యాపారాల పేరు మీద, అండ్ ఇంకా అంటే ఇల్లీగల్ చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాల పేరుతో, లేదా లీగల్గా కూడా కొన్ని ఇష్యూస్లో ఈ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. ఈ తెలంగాణకు సంబంధించిన సంపదను వాళ్ళు పంటికి అందకుండా మింగి పారేశారన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. అందులో భాగంగానే revanth reddy ఇటువంటి కామెంట్ చేసినట్టు భావించారు. ఇంకొకటి చివరిలో నేను చెప్పాల్సింది అంటే, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ తెలంగాణ ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ కేసీఆర్ దోచుకున్న సొమ్ము, కేసీఆర్ కుటుంబం దోచుకున్న సొమ్ము మేము కక్కిస్తాము, ఆ డబ్బుతో మేము సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తామని కూడా అన్నాడు ఆయన. సో ఇప్పుడు ఆ పని జరుగుతుందా లేదనేది మనం చూడాలి.
ఓకే.
ఎందుకంటే అది అది ఇప్పుడు ఇంపార్టెంట్ టాస్క్. ఈ లక్ష కోట్లు దోచుకున్నది అని కనుక నిజమైతే ఈ లక్ష కోట్లు ఎవరెవరు దోచుకున్నారు? నేను మీకు ఇంత చెప్పినో లేదో మర్చిపోయినట్టు నాకు గుర్తు. ఒకటేంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మూడు జిల్లాల పరిధిలో ఒక ఇరవై లక్షల కోట్లకు పైగా, ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు ఇరవై లక్షల కోట్లకు పైగా వెయ్యి మంది దగ్గర సంపద అట్లా స్ట్రక్ అయిపోయి ఉంది.
అవును.
సో ఆ వెయ్యి మంది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ వా సంబంధించిన వాళ్ళు అనేది జనరల్గా ఉన్న ఒక ఇంప్రెషన్. అది నిజమే అయితే వాళ్ళు ఎవరెవరు ఎట్లా సంపాదించారు, ఫామ్ హౌజ్లు, డ్రగ్స్ వ్యాపారాలు, లేకుంటే ఇంకేదో ఇంకేదో ఈ దందాల కారణంగా దంచిన సొమ్ము ప్రజల సొమ్మే కదండి. ఈ దంచిన ఇదంతా కూడా కక్కించడం సాధ్యమా?
అవును.
అది దాన్ని రాబట్టాలంటే ఎటువంటి కేసులు పెట్టాల్సి ఉంటుంది, ఎవరిని పెట్టాల్సి ఉంటుంది, ఎట్లా చేయాలి, ఇది ఇదంతా కూడా పెద్ద ఇష్యూ అది. కానీ మొత్తం మీద అయితే బీఆర్ఎస్ పార్టీని నైతికంగా దెబ్బతీయడానికి లేదా ఆ పార్టీ ఇమేజ్ను దెబ్బతీయడానికి ఇటువంటి revanth reddy అటాకింగ్ బాగా పనికొచ్చే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీకి పనికొస్తుంది.
పనికొస్తుంది. Thank you sir. So ఇది ఖచ్చితంగా revanth reddy వ్యాఖ్యలు వెనుక ఉన్నటువంటి మర్మం. సో మీరు కూడా ఖచ్చితంగా రేవంత్ వ్యాఖ్యల ఉద్దేశం ఏంటో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.